వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించున్నామయ్యా. ఈ సాయంకాల సమయంలో మేమందరం చిన్న మందగా కూడి నిన్ను స్తుతించుకోవడానికి, ప్రభా నీ మాటలు ధ్యానించుకోవడానికి మీరు మాకు ఇచ్చిన కృపకై నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మీరే నాతో మాతో మాట్లాడి ప్రభా మా జీవితాలకు కావాల్సిన మాటలు మీరు అనుగ్రహించి తండ్రి మా కుటుంబాలు కట్టుకున్న జ్ఞానం మా అందరికీ దయచేస్తారని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. యేసయ్య పరిశుద్ధ నామంకి వందనములు చెల్లిస్తున్నాను. ఈరోజు మనం చూసుకుందాము యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనము. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. ఆమేన్. యెహోవా మనల్ని ఎప్పుడు కూడా నిత్యము నడిపిస్తారంటండి. ఒక రోజు నడిపించి ఒక రోజు విడిచిపెట్టే దేవుడైతే కాదు ఆయన. ఇప్పుడు మనం తల్లిదండ్రులుగా చూసుకుంటే ఒక ఉదాహరణగా చిన్నపిల్లల్ని నడకొచ్చేటప్పుడు వాళ్ళు అడుగులు స్థిరంగా వేసేంత వరకే చేపట్టుకుని తర్వాత వదిలేస్తాం. వాళ్ళు కొంచెం ఎదిగిన తర్వాత వాళ్ళు నడుస్తున్నారు కానీ అని వదిలిపెట్టేస్తాం. కానీ దేవుడు అంటే మనల్ని నిత్యము నడిపిస్తున్నారంట. క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. క్షామకాలం అంటే ఏంటండి? క్షామకాలం కరువు, దేశంలో వర్షం లేక ఎండిపోయిన స్థితిలో ఉన్నప్పుడు క్షామం కలిగింది అనేసి అంటారన్నమాట. అలాంటి కరువు వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. కరువు వచ్చినప్పుడు దేవుడు ఏ విధంగా తృప్తిపరుస్తారు, ఏ విధంగా ఎముకలకు బలాన్ని ఇస్తారు? కరువు అంటే తిండి లేని స్థితి అయినప్పటికీ కూడా క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. ఆమేన్. ఈ వాగ్దానాన్ని దేవుడు మనందరి జీవితంలో ఫలింపచేయును గాక. ఆమేన్. ఇప్పుడు మనం ఒక స్త్రీని చూసుకుందామండి. స్త్రీల సహవాసంలో భాగంగా మనం ఒక్కొక్క స్త్రీ గురించి చూసుకుంటున్నాం కదా. క్షామకాలంలో ఉన్న ఒక స్త్రీని దేవుడు ఏ విధంగా బలపరిచారో ఇప్పుడు మనం వాక్యం ద్వారా చూసుకుందాము. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయంలో మనకి ఇక్కడ ఒక స్త్రీ కనపడతారండి. ఆవిడ ఒక విధవరాలు. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 8 నుంచి 16 వచనాలు కనుక మనం చూసుకుంటే 8 నుంచి చివరి వరకు కూడా ఆ స్త్రీ గురించే ఉంది. ఆమె పేరు రాయబడలేదండి. ఆమె ఒక విధవరాలు. ఆమె సారేపతు అనే ఊరికి చెందిన ఒక ఆమె. ఆమె పేరైతే రాయబడలేదు. నేను చదువుతున్నాను, దయచేసి అందరూ మీ బైబిల్ చూడండి. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 8 నుంచి.
అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము. నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చితిని. అందుకతడు లేచి సారేపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకుని రమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకొక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పెను. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు తొట్టెలో పట్టెడు పిండియు బుడ్డెలో కొంచెం నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పం ఒకటైనా లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధం చేసుకొనవలెనని కొన్ని పుల్లలు ఏరుటికై వచ్చితిననెను. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, నీవు పోయి చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము. తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టెలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డెలో నూనె అయిపోదని ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచూ వచ్చిరి. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. ఆమేన్. ఇక్కడ మనం ఈ వాక్య భాగంలో చూసుకుంటే ఉన్న ఆమె ఒక విధవరాలు. ఆమె పేరైతే రాయబడలేదు. ఆమె సారెపతు ఊరికి చెందిన ఆమె. ఇక్కడ ఏలియా గారికి బహురోషం కలిగిన ఏలియా గారికి దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, అక్కడ ఆ దేశంలో జరిగిన సందర్భం ఏంటంటే 3 సంవత్సరాల నుంచి వర్షం లేక ఉన్న వాగులు అన్నీ కూడా ఎండిపోతా ఉన్నాయి. ఎక్కడా కూడా ఆహారం అనేది లేకుండా అందరూ కరువుతో ఇబ్బంది పడుతా ఉన్న సందర్భంలో అంతకుముందు దేవుడు ఏలియా గారిని కాకోలంతో పోషించారు. అక్కడున్న వాగు ఎండిపోయినట్టు 1 నుంచి 7 వచనాల్లో మనం చూస్తాము. కెరీతు వాగు ఎండిపోయింది. ఆ వాగు దగ్గర ఉన్న ఏలియా గారికి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు సారేపతను ఊరికి వెళ్ళు, సీదోను పట్టణానికి వెళ్ళు, అక్కడ సారేపతను ఊరికి వెళ్ళు, అక్కడ ఒక విధవరాలు ఉంది, నేను ఆమెకి ఆజ్ఞాపిస్తున్నాను, ఆమె నిన్ను పోషిస్తుంది అంటున్నారు. ఒక విధవరాలనే ఆమె బతకడమే కష్టం. ఆమెకి ఇంకా ఒక కొడుకున్నాడంట. ఆ కొడుకుని చూసుకోవడమే కష్టపడుతుండగా ఆమె ఒక ప్రవక్తను పోషించడానికి దేవుడు ఆమెని నిర్ణయించుకున్నారు, ఎంచుకున్నారు. ఎందుకు దేవుడు ఆమెను ఎంచుకున్నారన్నది మనం ఒకసారి గమనిద్దామండి. ఈరోజు ఆమె సారెపతు ఊర్లో ఉంది, విధవరాలుగా ఉన్నది. ఆమె తినడానికి లాస్ట్ లో కొంచెమే పిండి ఉంది, కొంచెమే నూనె ఉంది. ఆ పూట వేసుకుంటే అది అయిపోతుంది, ఇంకా మరుసటి రోజుకి ఉండదు. కానీ ఆమె హృదయము దేవుని మీద ఆనుకుంది. ఆమె ఎక్కడ ఉన్నప్పటికీ, ఏ స్థలంలో ఉన్నప్పటికీ కూడా ఆమె హృదయము దేవుని మీద ఆనుకుంది. ఆ ఊర్లో ఇంకా చాలా మంది ఉండొచ్చు కదా, డబ్బున్న వాళ్ళు, ధనమున్న వాళ్ళు. ఇప్పుడు మనం చూడండి, కరోనా వచ్చినప్పుడు చాలా మంది లేని వాళ్ళ ఇళ్ళల్లో ఉన్న ఫుడ్ ఆ కాలంలో అయిపోయింది. ఎవరైనా రేషన్ పంచితే తెచ్చుకుని తినేవారు. కానీ బాగా స్తోమత కలిగిన వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న నిల్వల్లోంచి తీసుకుని తినేవారు. అలా చాలా మంది ధనవంతులు ఉండొచ్చు. కానీ దేవుడు ఏ ధనవంతుని దగ్గరికి ఆయన ప్రవక్తను పంపించలేదు. కానీ ఈ సారేపతిలో ఉన్న ఆ విధవరాలను దేవుడు జ్ఞాపకం చేసుకుని ఆవిడ దగ్గరికి ఈ రోషం కలిగిన ప్రవక్తను పంపించి ఆ ప్రవక్తని పోషించడానికి ఆమెకి ఆజ్ఞాపించాడు. ఎందుకు ఆ విధంగా ఆమెకి దేవుడు ఆ విధంగా ఆజ్ఞాపించాడంటే, ఈమె విధవరాలైనప్పటికీ ఆమె హృదయం దేవుని మీద ఆనుకునింది. ఆమె దేవుని మీద ఆనుకుని ఉన్నది కాబట్టి తన పరిస్థితి ఎటువంటిదైనప్పటికీ కూడా దేవుడు కార్యం చేస్తాడని ఆమె ఎదురు చూస్తూ దేవుని వైపు మొరపెడతా ఉన్నప్పుడు వర్షము కురవలేదు. ఆమె పట్ల మనం ఈ వాగ్దానాన్ని చూస్తున్నాం. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనం, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున యెహోవా నీ ఎముకలను తృప్తిపరచును అని చెప్పేసి నా వాగ్దానం మనం చూసుకున్నట్లయితే ఈమె పక్షంగా దేవుడిని నెరవేర్చారు. ఆ రోజుల్లో ఆమె పక్షంగా నెరవేర్చిన దేవుడు ఈ రోజు మనం ఎటువంటి క్షామకాలంలో ఉంటున్నప్పటికీ కూడా మనల్ని బలపరచడానికి, మనకి మన ఎముకలకు సత్తువ కలగజేయడానికి దేవుడైతే సమర్థుడు. మనము మన చుట్టూ ఉన్న వాటిని మనకి ఏదైతే కరువుగా ఉందో, లేకపోతే ఏ పరిస్థితులు గుండా ఇబ్బందులు గుండా వెళ్తున్నామో వాటినే పట్టుకుని మనం కృంగిపోయే వారంగా ఉండకుండా ఆ సారెపతు విధవరాలు ఏ విధంగా దేవుని మీద పూర్తిగా ఆనుకుందో ఆమె మనసు ఆనుకునిందండి. మనం ఒక వచనం చదువుకుందాము. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనం ఒకసారి మనం చూసుకుందాము. ఎవరైనా తీస్తే చదవండి అమ్మా. యెషయా గ్రంథము 26:3.
యెహోవాను హత్తుకొనెను. 26:3.
యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే,
ఎవని మనసు నీ మీద ఆనుకొనునో దానిని నీవు బహుళ శాంతి గలవానిగా కాపాడుదువు. కడయెడల అతడు నీ యందు విశ్వాసముంచియున్నాడు. యెహోవాయే నిత్యాశ్రయదుర్గము, హృదయములు యెహోవాను నమ్ముకొనును.
ఆమేన్. వందనాలమ్మ. ఎవని మనస్సు నీ మీద ఆనుకున్నో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఎలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. మనం మనుషుల మీద ఆనుకోకూడదు. మన మనసులో మనుషుల్ని పెట్టుకుని మనుషుల మీద కనుక ఆనుకుంటే వాళ్ళు ఎప్పుడు కూడా మనల్ని బాధపరిచేవారుగానే ఉంటారు. ఏదో ఒక సందర్భంలో మనం ఎంతగా నమ్మినా కూడా ఏదో ఒక సందర్భంలో మనల్ని మోసం చేసేవారే ఉన్నారు, మనల్ని గాయపరిచేవారే, బాధపరిచేవారే ఉన్నారు ఈ లోకంలో. మనం ఎవరి మీద అనుకోవాలంటే దేవుని మీద మన మనస్సు అనుకోవాలి.
దేవుని.
మన మనుషులుగా కాకుండా మన మనస్సు నిండా ఆయన నింపుకొని మనం ఆయన మీద ఆధారపడి జీవించగలిగితే ఆయన ఏమంటున్నాడు చూడండి, మనకిస్తున్న వాగ్దానం పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతావు. ఈ రోజుల్లో ఎవరికైనా ఉందా శాంతి? ఎంత డబ్బు సంపాదించినా ఉందండి? ఆరోగ్యం లేకో, లేకపోతే దేనికో దానికి, పిల్లల యందు, లేకపోతే భర్త యందు, లేకపోతే భార్య యందు, అనారోగ్యం అందు, ఏదో ఒక విషయంలో ప్రతి ఒక్కరు కూడా శాంతి లేకుండా, సమాధానం లేకుండా ఈ లోకంలో జీవిస్తా ఉన్నారు. ఇక్కడ మనకి చెప్తున్న మాట ఏంటంటే, దేవుని మీద ఎవరైతే మనస్సును ఆనుకుని ఉంటారో వాళ్ళని పూర్ణ శాంతి గలవానిగా దేవుడు కాపాడుతారు. ఎందుకంటే దేవుని మీద విశ్వాసం ఉంచి ఉన్నవారిని దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. ఆ రోజున అక్కడ సారెపతు విధవరాలు ఆమె దేవుని మీద ఆనుకుని జీవించిన విధానాన్ని బట్టి, ఆమె ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవునికి ఇచ్చిన స్థానాన్ని బట్టి దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకుని ఆమె పోషణ కొరకై ఆయన ప్రవక్తని అక్కడికి పంపించి ఆయన ప్రవక్తని ఈ విధవరాలి కుటుంబాన్ని అంతటినీ కూడా క్షామ కాలములో, బహు కరువు కాలములో కూడా బ్రతికించారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆమె ఆ విధవరాలు అక్కడ పుల్లలు ఏరుకుంటాకొచ్చిందంటండి. 10వ వచనంలో చూస్తే, మొదటి రాజులు 17వ అధ్యాయము 10వ వచనంలో చూస్తే, అతడు లేచి దేవుడు ఏ మాట అయితే చెప్పారో ఆ ప్రవక్తకి, ఏలియా గారికి, అతడు ఆ మాటని పట్టుకుని అలా వెళ్ళిపోతా ఉన్నాడు. అందుకు అతడు లేచి సారేపతునకు పోయి పట్టణపు గవని యొద్దకు రాగా ఒక్క విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకురమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి నాకు ఒక రొట్టె ముక్క నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పెను. వెళ్తా ఉన్నప్పుడు ఆమె కనిపించింది దారిలో గవెన వద్ద. కనిపించినప్పుడు ఫస్ట్ వాటర్ అడిగాడు ఈయన. వాటరే కదా అడిగాడు, ఫోన్లో పట్టుకెళ్ళి వచ్చి ఇద్దాం కొన్ని వాటర్ అని చెప్పేసి తీసుకొస్తా ఉన్నప్పుడు ఆగమ్మ వాటరే కాదు కొంచెం రొట్టె కూడా తీసుకురా అన్నాడు. మళ్ళీ అక్కడ కండిషన్ ఏంటి, నువ్వు చేసుకునే దాంట్లో ఫస్ట్దే తీసుకురా, నువ్వు చేసుకుని నువ్వు నీ కుటుంబం అంతా తినేసాక మిగిలింది కొంచెం నాకు పెట్టమ్మా అని అడగట్లేదు. ఇక్కడైనా డిమాండ్ చేస్తున్నాడు, ఫస్ట్దే నాకు పెట్టమ్మా అని చెప్పేసి. ఆమె ఉన్న పరిస్థితిని ఉన్నది ఉన్నట్టు చెప్పింది. అయ్యా నా దగ్గర కొంచెమే ఉంది పిండి, కొంచెమే నూనె ఉంది, ఇవి తిని ఇంకా మేము చనిపోదాం అనుకుంటున్నాం, మా దగ్గర ఇంకా ఏది కూడా లేదు అని చెప్పేసి అన్నప్పుడు ఆయన ఏమంటున్నాడు, 13వ వచనం, అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, నీవు పోయి పోయి నీవు చెప్పినట్లు చేయుము, అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము. ఆమె ఏం చెప్పినా కూడా నువ్వు ఫస్ట్ చేసిందే నాకు తీసుకురా అని చెప్తున్నాడు. తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షం కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను. అక్కడ దేవుడు సెలవిచ్చాడని ఆ మనిషి వచ్చి చెప్పాడు. ఏదో దారిని పోయి వెళ్ళి అతను వచ్చాడు, వాటర్ అడిగాడు. వాటర్ ఇద్దామని చెప్పేసి ఆమె వెళ్ళింది, మంచినీళ్ళే కదా అని చెప్పేసి. ఈ వాటర్ తీసుకొచ్చే లోపల అతను ఏమంటున్నాడు, ఒక రొట్టి ఇవ్వమ్మా అని అడిగాడు. అసలే పిండి కొంచెం ఉంది, ఫోన్లే అడిగాడు కదా ఇద్దామా వద్దా అని ఆలోచించుకుంటూ తన పరిస్థితి అంతా చెప్పేసింది. ఇదే లాస్ట్, ఇంక నా దగ్గర ఏమీ కూడా లేదు అని చెప్పినప్పుడు, అయినా పర్లేదు ఫస్ట్ చేసి నాకే తీసుకురా, దేవుడు ఎలా చెప్తున్నాడంటే, ఒక్కవేళ మనం ఆ స్థానంలో ఉంటే మనం నమ్ముతామా? ఎవరో వెళ్తున్న వ్యక్తి వచ్చి దేవుడు నీకు ఇస్తాడమ్మా అని చెప్పేసి అంటే మనం నమ్ముతామా? ఆ స్థితిలో మనం ఉంటే మనము నమ్ముతామా? కరువుతో అందరూ చచ్చిపోతున్నారు, తిండిలాగా అతను వచ్చి ఏదో చెప్పి అబద్ధం చెప్పి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనేసి అనుకుంటాం. కానీ ఇక్కడ ఆయన ఇశ్రాయేలీల దేవుడు చెప్తున్నాడు నీ మాట అనగానే ఆమె విశ్వసించింది, అతని మీద పూర్తిగా నమ్మకం ఉంచింది, అతను ఏదైతే చెప్పాడో అదే చేసింది. తనకి తన కొడుక్కి అయ్యే 2 అప్పాలున్న పిండిని ఫస్ట్ ఒకటి ఇచ్చేస్తే తనకు ఉంటుందో తినడానికి, ఉన్న అప్పం కొడుకు పెట్టేస్తుంది, ఉండదు. కానీ అతను చెప్పిన మాటని పూర్తిగా విశ్వసించింది, పూర్తిగా నమ్మింది కాబట్టి ఫస్ట్ చేసి తీసుకొచ్చింది. ఆ కరువు ఎన్ని రోజులైతే ఉందో అన్ని రోజులు ఆమె ఆమె ఇంటి వారందరూ కూడా బ్రతకడానికి దేవుడు వాళ్ళకి కృప చూపించారు. పిండి తక్కువ కాలేదంట. 16వ వచనం, యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. 15వ వచనంలో చూస్తే అనేక దినములు భోజనం చేయుచూ వచ్చిరి. ఆ పూటతో అయిపోతుందని చెప్పింది ఆమె ఉన్న పరిస్థితి. కానీ అక్కడ దైవజనుడు చెప్పిన మాటను ఆమె అంగీకరించి ఆయన ఏదైతే చెప్పాడో అది చేయడానికి సిద్ధపడినప్పుడు అనేక దినములు మరలా వర్షం కురిసేంత వరకు కూడా వాళ్ళకి, వాళ్ళ పంట చేతికొచ్చేంత వరకు కూడా వాళ్ళకి ఆహారం అనేది లేకుండా పోలేదు. ప్రతిరోజు సమృద్ధమైన భోజనం చేశారు. బయట మిగతా వాళ్ళు తిన్నారో తినలేదో, లేదు కరువు కాటకాలతో వాళ్ళు నశించిపోయారేమో కానీ క్షామం కలిగినప్పుడు కూడా ఈ విధవరాలు పోషించే యజమానుడు లేనప్పటికీ కూడా నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. ఆయన పరమ తండ్రి ఆయన ఆమెను గుర్తు చేసుకుని ఆమె ఉన్న పరిస్థితిలో ఆమె దేవుని మీద ఆధారపడింది కాబట్టి ఆమె ఉన్న పరిస్థితిలో ఆమెను విడిచిపెట్టకుండా ఆయన ప్రవక్తను పంపించి ప్రవక్తను పోషించాడు దేవుడు. ఈ విధవరాలి కుటుంబాన్ని పోషించారు. మనం ఎటువంటి పరిస్థితుల్లో మనం వెళ్తున్నప్పటికీ కూడా నా దేవుడు నాకున్నాడు, ఆయన నిత్యము నన్ను నడిపిస్తానంటున్నాడు, ఆయన వాగ్దానం చేశాడు. ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చడానికి ఆయన మాత్రమే సమర్థుడని ఈరోజు మనం పూర్తిగా విశ్వసించవలసిన వారమై ఉన్నాము. మన చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి కృంగిపోతూ, బెదిరిపోతూ, భయపడుతూ ఈ వాక్యం నా పట్ల జరుగుతుందో జరగదో అని చెప్పేసి మనం భయపడకూడదు. దేవుడు చేయడానికి ఎలాంటి పరిస్థితులైనా, ఎలాంటి పర్వతాల లాంటి సమస్యలు మన ముందున్నా కూడా ఆయన కార్యం చేయడానికి సమర్థుడు. మరలా మనం ఒక్కసారి ఆ వాగ్దానాన్ని చూసుకొని మన వాక్య భాగాన్ని ముగించుకుందామండి. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనము. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనంలో దేవుడి మనందరికి ఇస్తున్న వాగ్దానము, మనం దీన్ని స్వతంత్రించుకుందాం. ఈ రోజు ఆ రోజు ఆమె పట్ల నెరవేరింది. ఎందుకంటే ఆమె పూర్తిగా విశ్వసించింది, ఆమె మనసు దేవుని మీద ఆనుకునింది. కాబట్టి ఆమె ఉన్న పరిస్థితుల్లో ఆమెను విడిచిపెట్టకుండా ఎంతో దూరాన్ని ఉన్న ప్రవక్తను పంపించి పోషించాడు దేవుడు. ఈ రోజు మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎక్కడున్నప్పటికీ కూడా మనల్ని నడిపించడానికి, మనల్ని పోషించడానికి, మన కుటుంబాలను కట్టడానికి, మన ప్రతి పరిస్థితిని ఎరిగిన దేవుడు మనల్ని సరిచేయడానికి, మనల్ని నడిపించడానికి ఆయన అయితే సిద్ధంగా ఉన్నాడండి. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనం, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. ఆమేన్. ఇక్కడ ఈమెను చూసుకున్నాం, ఈమె ఇక్కడ పాత నిబంధనలో ఉంది. కానీ ఈ విధవరాలు గురించి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆమెను జ్ఞాపకం చేసిన సందర్భాన్ని నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. లూకా సువార్త 4వ అధ్యాయము, లూకా సువార్త 4వ అధ్యాయము 25వ వచనము 26వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, ఏలియా దినములయందు 3 ఏండ్ల 6 నెలలు ఆకాశం మూయబడి దేశమందంతటిను గొప్ప కరువు సంభవించినప్పుడు ఇశ్రాయేలులో అనేక మంది విధవరాండ్రుండినను ఏలియా సీదోనులోని సారేపతను ఊర్లో ఉన్న ఒక విధవరాలి యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును పంపబడలేదు.
అక్కడ చాలా మంది విధవరాలు ఉన్నప్పటికీ కూడా లూకా సువార్త 4వ అధ్యాయము 25, 26 వచనాలండి. అక్కడ చాలా మంది విధవరాలు ఉన్నప్పటికీ కూడా సారేపతిలో ఉన్న విధవరాల దగ్గరికే కానీ మరి ఎవరి దగ్గరికి పంపబడలేదని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈమెను గుర్తు చేసుకుంటున్నారు. ఎందుకు ఆమెను గుర్తు చేసుకుంటున్నారంటే ఆమె ఉన్న స్థితిని బట్టి లేకపోతే చుట్టూ ఉన్న పరిస్థితిని బట్టి కృంగిపోలేదు. ఆమె మనసు దేవుని మీద ఆనుకునింది. అందుకే ఆమె క్షామ కాలంలో దేవుడు ఆమెని పోషించారు, బలపరిచారు, ఆమె ఎముకలకు సత్తువనిచ్చారు, బలమునిచ్చారు. నిత్యము ఆమెను నడిపించినట్లుగా మన వాక్య భాగం తెలియజేస్తుంది. ఈ రోజు మనం ఆ సారేపతిలో ఉన్న ఆ విధవరాలి ద్వారా మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే పూర్తిగా మనం దేవుణ్ణి నమ్మాలి, విశ్వసించాలి. ఆయన నా పట్ల కార్యం చేస్తాడని మనం మనస్ఫూర్తిగా ఆయన అంగీకరించి మన మనసు దేవుని మీద ఆనుకొని విశ్వాసం ఉంచితే గనక దేవుడు మన పట్ల కార్యం చేయడానికి ఆయన అయితే సిద్ధంగా ఉన్నారు. సమస్త మహిమ దేవునికే చెల్లును గాక. ఈ మాటలు విన్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.